యోసేపుని అనేక మంది వెనక్కి లాగాలని చూశారు. యోసేపు యొక్క అన్నలు కూడా యోసేపు యొక్క దర్శనాన్ని చేరుకోకుండా వెనక్కి లాగారు. ఎంత బలంగా లాగారంటే అంత బలంగా లాగారు. ఈజిప్టు దేశంలో కూడా ఈజిప్టు దేశపు ప్రజలు యోసేపు యొక్క కళ దర్శనం నెరవేరకుండా అతనిని బాగా వెనక్కి లాగారు. సుమారుగా యోసేపుని 13 సంవత్సరాలు వెనక్కి లాగుతూనే ఉన్నారు. యోసేపుని ఎంత బలంగా వెనక్కి లాగారో అంతకంటే మరి ఎక్కువ బలంగా సర్వశక్తివంతుడైన దేవుడు వీరి ఊహ కూడా అందని విధముగా అంత ఎక్కువ బలంగా ముందుకు సాగేలాగా చేశాడు. ఎంత బలముగా అణచాలని చూశారో అంత బలముగా ఉవ్వెత్తున ఎగసిపడే కెరటంలాగా ఆకాశం పైన శిఖరం ఎక్కేలాగా చేశాడు దేవుడు. ఒక బానిస కుర్రవాడు ప్రధానమంత్రి అయ్యాడు. ఇది కని విని ఎరుగని చరిత్ర, చరిత్రనే తిరగరాసిన చరిత్ర యోసేపు చరిత్ర. ఎంత బలంగా వెనక్కి లాగాలని చూశారో అంత బలంగా ముందుకు దూసుకుపోయాడు. యోసేపుకున్న దర్శనం, యోసేపుకున్న కళ, యోసేపుకున్న స్వప్నం, యోసేపుకున్న ఆ యొక్క దర్శనం వెనక్కి లాగాలని చూశారు. దర్శనాన్ని ఇచ్చిన దేవుడు మాత్రం ఎంత అనగదొక్కాలని చూశారో ప్రజలు అంత ఉవ్వెత్తున ఎగసిపడేలాగా దేవుడు చేశాడు. ఇశ్రాయేలు దేశంలో దావీదుని సౌలు వెనక్కి లాగాలని చూశాడు, అణగద్రొక్కాలని చూశాడు. దావీదు యొక్క విరోధులు ప్రత్యర్థులు కూడా దావీదును అణగద్రొక్కాలని చూశారు, అణగద్రొక్కారు. చూడండి, దావీదుని గొర్రెల దుడ్డు నుండి సింహాసనం ఎక్కించాడు దేవుడు. ఎంతగా అణచాలని చూశారో అంతగా ఉవ్వెత్తున ఎగసిపడుతూ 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 వారి గమ్యాన్ని చేరుకున్నారు. సుమారుగా 13 సంవత్సరాలు వెనక్క లాగుతూనే ఉన్నారు. లాగుతున్నాడు, ముందుకు పోతున్నాడు, లాగుతున్నాడు, ముందుకు పోతున్నాడు, ముందుకు పోతుంటే లాగుతున్నారు, ముందుకు పోతుంటే లాగుతున్నారు. అయినా కానీ ముందుకు పోయే ప్రయత్నాన్ని ఆపలేదు. మన జీవితంలో ఎప్పుడు కూడా ఎంత బలంగా మనకు లాగుతూ ఉంటారో మనం అంత బలంగా ముందుకు దూసుకుపోవడానికి చూడాలి. ఆగకూడదు, హద్దులు పెట్టుకోకూడదు, ఇంకా నా పని అయిపోయింది అనుకోకూడదు. దావీదు ఎన్నోసార్లు ఏడ్చాడు, అయ్యా నన్ను వెనక్కి లాగుతున్నారు, నేను సింహాసనం వైపు చూడకుండా సింహాసనాన్ని చేరుకోకుండా నన్ను అణగదొక్కుతున్నారు, నీవేమో ఆ సింహాసనం నీదే అని చూపిస్తున్నావు, చేరుకో ఆ సింహాసనానికి అని ప్రకటిస్తున్నావు, వీళ్ళేమో నన్ను వెనక్కి లాగుతున్నారు, అణగద్రొక్కుతున్నారు అని ఎన్నోసార్లు ఏడ్చాడు. నా పని అయిపోయింది అని అనుకున్నాడు. గమనించాలి, 13 సంవత్సరాలు లాగి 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 లాగినోడికైనా కొద్ది చేతిలో నొప్పులు వస్తాయిగా. ఎప్పుడో ఒకప్పుడు లాగినోడే వాడి చేతులతో వదులుతాడు. ఎంత బలంగా వెనక్కి లాగాడో వాడు ఏదో ఒకరోజు వదులుతాడు. నీ విరోధికి ప్రత్యర్థి ఊహకు కూడా అందని విధముగా నా దేవుడు నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఉన్నతమైన శిఖరాల మీద కూర్చోబెడతాడు. దావీదు జీవితంలో జరిగింది అదే. బబులోను దేశంలో దానియేలును కూడా ప్రత్యర్థులు ఎంతగా అణచాలని చూశారో అంతగా ముందుకు దూసుకుపోయాడు. ప్రధానుల మీద ప్రధానిగా దేవుడు నిలబెట్టాడు. అసలు క్రైస్తవుల రక్తంలోనే ఉజ్జీవం ఉంది. క్రైస్తవుల యొక్క నర నరాల్లో ఉజ్జీవం ఉంది. మొదటి శతాబ్దం మొదలుకొని ఇప్పటి వరకు కూడా క్రైస్తవులను అణచాలని చూశారు, అణుస్తూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను అణుస్తూనే ఉన్నారు. అయినా కానీ ఎంతగా అణచబడుతున్నారో అంతకంతకు అంతకంతకు ఉవ్వెత్తున ఎగసిపడుతూనే ఉన్నారు. ఉవ్వెత్తున ఉజ్జీవంతో విస్తరిస్తానే ఉన్నారు. నిర్గమకాండము 1వ అధ్యాయము 12వ వచనము. ఎంతగా శ్రమ పెట్టారంటే అసహ్యపడ్డారంట. వారు అలా ప్రబలిపోవటం చూసి అసహ్యపడి అసూయపడి వారిని అణగద్రొక్కారు. వారికి జీతం ఇవ్వటం మానేశారు. వారు మగబిడ్డలను చంపారు. అంతగా అణచివేసిన అంతకంతకు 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 ప్రబలిపోయారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉజ్జీవం అంటే ఇంగ్లీష్లో స్ప్రింగ్ అని ఉంటది. స్ప్రింగ్ను గనుక మీరు కాలుతో త్రొక్కితే, మీరు ఎప్పుడైతే ఆ కాలును తీయాలన్న ఉద్దేశంతో తీసి అలా పక్కకు జరుగుతారో అది ఎంత బలముగా తొక్కబడిందో అది అంతకంటే మరి ఎక్కువ బలముతో ఉవ్వెత్తున ఎగసిపడి పైకి లేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రైస్తవులను కూడా అలా తొక్కాలని చూసిన అనేక మంది కూడా వారు ఎంత బలంగా తొక్కాలని చూశారో క్రైస్తవ్యం మరి అంత ఎక్కువ ఉజ్జీవంతో బలంగా ప్రబలటం చూసి ఆశ్చర్యపోయారు. అంతియోకియాలో ఉన్న ప్రజలు ఎవరయ్యా అంటే అన్య ప్రజలు, ఇశ్రాయేలులు కాదు. బహుశా వారిలో కొందరు ఇశ్రాయేలు ఉండి ఉండవచ్చేమో గాని మొదటిసారిగా అన్య ప్రజలే క్రైస్తవులు అని పిలువబడ్డారు. ప్రపంచ దేశాల్లో ఎక్కువ మంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు అన్య ప్రజలే, ఇశ్రాయేలులు కాదు. మన జీవితంలో మనం ఒక ప్రభంజనములాగా వర్ధిల్లాలని కోరుకోవడం తప్పు కాదు. అయితే మన దేవుడు మన గురించి ఏం ఆలోచిస్తాడో తెలుసా? నా కుమారుడు పరిశుద్ధతలో ఎత్తు పెంచుకోవాలి, నా కుమారుడు విశ్వాస జీవితంలో ఎత్తును పెంచుకోవాలి, నా కుమారుడు అంతకంతకు అంతకంతకు ప్రార్థనా జీవితంలో సమయాన్ని పెంచుకోవాలి, వాక్యధ్యాన విషయంలో సమయాన్ని పెంచుకోవాలి, ఉపవాస విషయంలో అతడు ఎత్తుకు ఎదగాలి అని కోరుకుంటాడు. ఆ జీవితంలో మనం ఆత్మీయంగా ఎదిగితే వ్యక్తిగతంగా కూడా వర్ధిల్లతాము. చూడండి, యెహోషువ గారి గురించి మొదటిగా పరిచయం చేసినప్పుడు మోషే సేవకుడైన యెహోషువ అని పరిచయం చేస్తాడు దేవుడు. తర్వాత చివరిలో అంటాడు యెహోవా సేవకుడైన యెహోషువ అని ముగిస్తాడు. Have you got my point? అంటే సేవకుడు సేవకుడిలాగానే ఉండాలని దేవుడు కోరుకోవటం లేదు. మోషేకి సేవకుడుగా ఉన్న యెహోషువ యెహోవా సేవకుడుగా మారాడు. ఏమన్నాడు తెలుసా? మీరు దేవుణ్ణి వెంబడించినా వెంబడించకపోయినా నేనును నా కుటుంబమును యెహోవాను సేవిస్తాము అని అన్నాడు. అంటే మన స్థితి మారడానికి కారణం మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. మన ఆత్మీయ స్థితి ఈజిప్టులో ఎలా ఉందో కనానులో కూడా అలా ఉండకూడదు, పెరగాలి. ఈ మధ్య ప్రయాణంలో సమస్యలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. అంత మాత్రాన మనం విశ్వాసాన్ని వదిలిపెట్టకూడదు. విశ్వాసం యొక్క పరిమాణాన్ని పెంచుకోవాలి. విడుదల పొందుకున్న తర్వాత కూడా నువ్వు ఇంకా ఈజిప్ట్లో ఉన్నట్లుగానే ఉంటానంటే ఎట్లా కుదిరిద్ది? అలా ఉన్నారు కాబట్టే అరణ్యంలో ఆకులు వలె రాలిపోయారు. విశ్వాసముంచిన యెహోషువ కాలేబులు మాత్రమే వారి విశ్వాసం యొక్క పరిమాణాన్ని పెంచుకున్నారు కాబట్టి ఐగుప్తు నుండి బయలుదేరిన వ్యక్తుల్లో వారిద్దరు మాత్రమే కనానుకి, వాగ్దాన భూమికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్లారు. వారి టార్గెట్ ఏంటి? దేవుడు చెప్పిన వాగ్దాన భూమి, పాలు తేనెలు ప్రవహించు ప్రదేశానికి వెళ్ళటం. కానీ 6 లక్షల మంది కాలబలంలో ఎవరెల్లా? వీళ్ళిద్దరే వెళ్ళారు. 40 లక్షల మంది ప్రజలున్నారు, ఎవరెల్లా? వీళ్ళిద్దరే వెళ్ళారు. కారణం ఏంటంటే వారు ఈజిప్టులో ఉంచిన విశ్వాసం కంటే కనాను యాత్రలో వారి విశ్వాసం యొక్క స్థాయి పరిమాణం అంతకంతకు అంతకంతకు పెరుగుతూ వచ్చింది కాబట్టి వారు టార్గెట్ని రీచ్ అవ్వగలిగారు. ఒక సెక్యూరిటీ గార్డుగా ఉన్న మోర్దెకై సెక్యూరిటీ గార్డుగానే ఉండిపోలేదు. తన విశ్వాసం యొక్క పటిమను పెంచుకున్నాడు. తన ఆత్మీయ జీవితం యొక్క పరిమాణాన్ని పెంచుకున్నాడు. వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా ఉంచి ప్రత్యర్థులు ఎదురైనా వారికి వంగి నమస్కారం పెట్టలేదు. గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి ఏ షూషను కోటను కాపలా కాయటానికి ఉన్నాడో ఆ వ్యక్తి షూషను కోటను ఏలే ప్రధానమంత్రి అయ్యాడు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు పుట్టినప్పుడు, అంటే నువ్వు రక్షణ తీసుకున్నప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చూసినప్పుడు దుఃఖపడతాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇంకా రక్షణ లేకపోతే రక్షణలోకి రా. రక్షణ ఉంటే ఫలించటానికి, వరాలు పొందుకోవడం కొరకు, ప్రభువులో ఎత్తు ఎదగటం కొరకు నువ్వు చూడు. తప్పక నా దేవుడు నీ జీవితంలో మేలు చేయక మానడు. దావీదుని ఎంత వెనక్క లాగాలని చూశారో దావీదట అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాడట. 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 5వ వచనంలో దావీదుని ఎక్కడికి పంపించినా సరే సుబుద్ధి, ఓ మంచి బుద్ధి, ఎదగాలన్న తాపత్రయం, దేవుని యొక్క వాగ్దానాన్ని చేరుకోవాలన్న తాపత్రయం. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి ఇక పండుకుందామా, నిద్రపోదామా, ఇచ్చాడు కాబట్టి ఆయన నెరవేర్చుకుంటాడులే అని ఊరుకుందామా? వంతుగా మనం కృషి చేయాలి. అభిషేకం పొందుకున్న నాటి నుండి కూడా దావీదు ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ అతనిని అనేక మంది అణగద్రొక్కాలని, వెనక్కి లాగాలని చూసినా దావీదులో ఉన్న ఓ సుగుణమైన లక్షణం సుబుద్ధి. ముందుకు సాగుతాడు. ఎంతమంది ఎన్ని రకాలుగా మాటలన్నా చెవిటి కప్పలాగా వినకుండా ముందుకే పోతాడు, వెనక్కి పోడు. యుద్ధ భూమిలో కూడా ముందుకే దూసుకు వెళ్తాడు, వెనక్కి వెళ్ళడు. అతని ముందు ఎన్ని సవాళ్లు వచ్చినా అతని తీర్మానం ఏంటంటే యెహోవా యుద్ధాలు చేయాలి అన్న అతని తీర్మానం గొప్పది. అందుకే ఎవరైతే యుద్ధము చేయగలరో వారే రాజు అవుతారు. చతికిలబడేవాడు ఎప్పుడు రాజు అవ్వలేడు. యుద్ధ చైతన్యం కలిగిన వాడు, యుద్ధంలో నేర్పరితనం పొందుకోవటం కోసం ఉద్యమము కలిగిన వాడు. సుమారుగా 17 ఏళ్ల వయసు నుండి కూడా యెహోవా యుద్ధాలు చేయాలి అని ఉద్యమంతో ముందుకు వెళ్ళినవాడు కాబట్టి ఆ ఉద్యమం అతనిని అంతకంతకు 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 వృద్ధిలేలాగా చేసింది. 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 15వ వచనంలో దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. దావీదు మొదటిగా సుబుద్ధి, తర్వాత మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించాడు. అంటే పరిమాణం పెరిగిందా లేదా? మొదటేమో సుబుద్ధి, తర్వాత మిగుల సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. అందుకే అతడు ఎన్నిసార్లు వెనక్కి లాగబడుతున్నా అంతకంతకు ముందుకు వెళ్ళాడు. దావీదు జీవితంలో ప్రమోషన్స్ తో పాటు డిమోషన్స్ కూడా వచ్చాయి. డిమోషన్ అంటే ఒకడు ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగటం. చివరికి ప్రాణాలు అరచేతి పెట్టుకుని అరణ్యంలోకి పారిపోయాడు. అంటే ఉద్యోగం పోయింది, ప్రమోషన్ తర్వాత డిమోషన్ తర్వాత టెర్మినేషన్. చివరికి బ్రతుకుతాడన్న ఆశ కూడా లేదు. అంతగా అనగదొక్కారు. వ్యక్తిగత జీవితంలో తాను ఎంత కోల్పోయినా సరే ఆత్మీయ జీవితంలో మాత్రం తన ప్రార్థన యొక్క పరిమాణాన్ని తగ్గించుకోలేదు, పెంచుకున్నాడు. దేవుడు నన్ను ఖాళీ చేశాడంటే అర్థం ఏంటంటే మరి ఎక్కువగా ప్రార్థన చేయమని నాకు సమయం ఇచ్చాడు అని అదుల్లాము గుహలో చేరి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు, దేవుని ఆరాధిస్తూనే ఉన్నాడు, మహిమపరుస్తూనే ఉన్నాడు. ఆ స్తుతియే అతని యొక్క స్థితిని మార్చింది. ఎంతమంది తనను వెనక్కి లాగారో వాళ్ళే ఒక్కసారి సింహాసనం ఎక్కిన తర్వాత తని దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు మాకు రాజువు కావాలి, మిగతా 10 గోత్రాలు కూడా నువ్వే మాకు రాజువు కావాలి అని పట్టాభిషేకం చేశారు. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 11, 12, 13 వచనాలు రాయబడిన మాటలు ఏంటంటే, పట్టణము ఎత్తుగా కనబడును, జనులు అక్కడ నివసింతురు, శాపము ఇకను కలుగదు, యెరూషలేము నివాసులు నిర్భయముగా నివసింతురు. ఎత్తైన ప్రదేశంలో ఏముంటదంట? శాపం ఉండదట. అక్కడ నివాసులు నిర్భయముగా బ్రతుకుతారట. 12వ వచనంలో ఎత్తైన ప్రదేశాల్లో నువ్వు బ్రతికితే, ఉన్నతమైన ఆలోచనలతో నువ్వు ఉంటే, ఉన్నతమైన పట్టణములో నువ్వు బ్రతకగలిగితే విరోధులు ఎవ్వరు కూడా నీ మీద యుద్ధం చేయడానికి రాలేరు. రెండవది, నీ మీద విరోధముగా యుద్ధం చేయడానికి వచ్చిన వారు కుళ్ళిపోయేలాగా చేస్తాడు. వారికి వారే కొట్టుకొని వారిలో వారికే కల్లోలం పుట్టగా వారికి ఒకరు ఒకరు విరోధులై ఒకరి మీద ఒకటి పరి కూడుదురు. అందుకోసం ఉన్నతమైన పట్టణంలో, ఎత్తైన పట్టణంలో బ్రతకాలి. యెరూషలేము పట్టణం ఎక్కడుంది? ఎత్తైన ప్రదేశంలో ఉంది. మన నూతన యెరూషలేము పరలోకం, అది ఎత్తైన ఉన్నతమైన ప్రదేశం. ఆ ప్రదేశంలో బ్రతకడం కొరకు మన ఆత్మీయ జీవితం యొక్క ఎత్తును మనం పెంచుకోవాలి. ఎత్తైన ప్రదేశంలో మనం నిర్భయముగా బ్రతుకుతాం. కాబట్టి మనం దినదినం ఏమి చేయాలంటే, యోసేపు వలె, దావీదు వలె, దానియేలు వలె, యెహోషువ వలె మనం మన ఆత్మీయ జీవితాన్ని అంతకంతకు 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 ఎంత వెనక్కి లాగాలని చూస్తే అంత ఎక్కువగా ముందుకు దూసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. అపోస్తుడైన పౌలు గారు కూడా గొప్ప మాట అంటాడు. 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, కాగా మీరిలాగు నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచవలెను, మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను, యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని హెచ్చరించుచున్నాను అని అంటాడు. మనం అంతకంతకు అంతకంతకు ఏమవ్వాలి? వర్ధిల్లాలి అని అపోస్తుడైన పౌలు గారు మనకు తెలియజేస్తా ఉన్నాడు. 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. 1వ దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయం 9వ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడయుండెను గనుక దావీదు ఆ ప్రకారము అంతకంతకు అధికుడవుచుండెను.
మన జీవితంలో మనం అధికమైన మేలులు పొందుకోవాలంటే మన ఆత్మీయ జీవితాన్ని అధికముగా పెంచుకోవాలి. ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయం 4వ వచనంలో మోర్దెకై రాజు యొక్క నగరంలో గొప్పవాడాయను, ఈ మోర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానములన్నిట యందు వ్యాపించెను అని రాయబడి ఉంది. సహోదరి సహోదరుడా, వ్యక్తిగత జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం లేదా మనం చేసే పనులు అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాలి అంటే మన ఆత్మీయ జీవితం యొక్క ఎత్తు అంతకంతకు వర్ధిల్లాలి, అంతకంతకు పెరగాలి, అంతకంతకు ఎత్తులో ఉండాలి. అలా ఉండగలిగితే మన విరోధులు మనల్ని ఎంతగా అనగదొక్కాలని చూసినా, మనల్ని ఎంతగా వెనకలాగాలని చూసినా అంతకంతకు వర్ధిల్లేలాగా చేస్తాడు. ఎందుకంటే అలా ఆత్మీయ జీవితాన్ని ఎత్తు పెంచుకోవాలని చూసేవారికి యెహోవా తోడుగా ఉంటాడు. యెహోవా తోడుగా ఎవరికైతే ఉంటాడో వారు అంతకంతకు వర్ధిల్లుతారు. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. నేను కూడా నా ఆత్మీయ జీవితంలో అంతకంతకు వర్ధిల్లాలని ఆశపడుతున్నాను. కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములైనా. దావీదు తన జీవితంలో తనను ఎంతమంది వెనక్కిలాగాలని చూసినా ముందుకే దూసుకెళ్లాడు. యోసేపు అలానే ముందుకు దూసుకెళ్లాడు. దానియేలు అలాగే ముందుకు దూసుకెళ్లాడు. యెహోషువ అలాగే ముందుకు దూసుకెళ్లాడు. మొర్దెకై అలాగే ముందుకు దూసుకెళ్లాడు. పరిశుద్ధమైన తండ్రి, మా పితరులైన క్రైస్తవ బిడ్డల్ని అలాగా అణగద్రొక్కాలని చూసినప్పుడు వారిలో ఓ రివైవల్, ఉజ్జీవాన్ని రగిలించావు. ఆత్మీయ జీవితం యొక్క ఎత్తుని వీరు పెంచుకున్నారు కాబట్టి ఆయన వారు ఉన్న స్థితిలో, ఉన్న ఫలానా ఉన్న దేశాల్లో జీవంతో ఉన్నతమైన శిఖరాలను చేరుకోవడానికి కృప చూపించావు. ఉన్నతమైన ఎత్తైన ప్రదేశాల్లో వారిని నిలబెట్టావు. ఒకరికి సింహాసనాన్ని ఇచ్చావు, ఒకరికి ప్రధానమంత్రి పదవినిచ్చావు, ఒకరిని ప్రధానుల్లో ప్రధానుని చేశావు, ఒకరిని నాయకునిగా చేశావు. ప్రియా పరలోకపు తండ్రి, మా బిడ్డలు వారి యొక్క ఆత్మీయ స్థితిని మార్చుకున్నారు. మొదట ఏ స్థితి ఉందో ఆ స్థితి కంటే మరో స్థితిని పెంచుకుంటూ బుద్ధి సుబుద్ధి అయింది, సుబుద్ధి మిగుల సుబుద్ధి అయింది. దానియేలు కూడా ఆయన బహుశ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడని రాయబడి ఉంది. శ్రేష్టమైన బుద్ధి, అతి శ్రేష్టమైన బుద్ధి. ఆయన ఇలా తన జీవితంలో ప్రభా తన ఆత్మీయ స్థితిని మార్చుకుంటూ వెళ్ళాడు, పెంచుకుంటూ వెళ్ళాడు. ఎవరైతే ఈరోజు ఆయన ఆత్మీయ జీవితాన్ని పెంచుకోవాలని, ఎత్తుగా ఉండాలి అని ఆశపడుతున్నారు, మా బిడ్డలను ఆయన చేతులెత్తి ఉన్నారు. దయచేసి నాయన దావీదును ఆశీర్వదించినట్లుగా, యోసేపును ఆశీర్వదించినట్లుగా, దానియేలును, యెహోషువాని, మొర్దెకైని ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ఏ ఊర్లో ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఉన్నారు, ఏ దేశంలో ఉన్నారు, పరిశుద్ధుడైన తండ్రి వారు ఉన్న ఫలానా ఏ ఉద్యోగ ప్లేసులో ఉన్నా సరే మా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఉన్నతమైన శిఖరాలను చేరుకోవాలి. ఎందరైతే వీరిని నా ప్రభా వీరి ప్రత్యర్థులు వెనక్కలాగాలని చూస్తున్నారో అంతకంతకు నువ్వు వీరిని వర్ధిల్లేలాగా చేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.